Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మరో మంచి గోల్డ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట, చైన్ ఇయర్ రింగ్స్, అలాగే కొన్ని వేరే అనమాట. సో ఫస్ట్ వచ్చేసి 4 గ్రామ్స్. అలాగే నెక్స్ట్ ఇవన్నీ కూడా చైన్ కమ్మలే అండి, 3.595 గ్రామ్స్. అండ్ అలాగే ఇది 3.9. అండ్ అన్నీ 3 to 4 grams మధ్యలో ఉన్నాయండి. ఇప్పుడు అంటే ఒకప్పుడు ఓన్లీ జస్ట్ చైన్స్ వచ్చేవి, దాంట్లో కొంచెం మోడిఫై చేసి ఇవన్నీ డిజైన్స్ అనమాట. ఇది వచ్చేసి 3.830 గ్రామ్స్ అండి. ఇది 2 స్టెప్స్ గుండ్లు వచ్చి కింద చైన్స్ వచ్చాయి. అలాగే ఇది ఓల్డ్ మోడలే, కాకపోతే కొంచెం టాప్ వేరేలాగా వచ్చింది, 2.4 గ్రామ్స్. అలాగే ఇది 2.7 గ్రామ్స్, స్టెప్స్ లాగా వచ్చాయి, చిన్న చిన్న బుట్టలు. అలాగే ఇవేమో రెగ్యులర్ మోడల్ 2.4 గ్రామ్స్. ఇవి ఎవర్ గ్రీన్ అండి చైన్ ఇయర్ రింగ్స్ అనేటివి. అండ్ ఇదేమో బుట్టలు 4.2 గ్రామ్స్. ఇది 2.7 గ్రామ్స్ అండి, 3 చైన్స్. అలాగే పైది కూడా 3 చైన్సేనండి. చైన్స్కి కింద చిన్న గుండ్లు వచ్చాయి. ఇవి ఎవర్ గ్రీన్ లాగా ఉంటాయండి ఈ చైన్ కమ్మలు అనేటివి. అలాగే ఈ బుట్టలు 4.2 గ్రామ్స్. పక్కన హార్ట్ షేప్వి కూడా ఉన్నాయండి, అవి కూడా 4 గ్రామ్స్. అండ్ ఇందులో ఉన్నవన్నీ వచ్చేసి 3 to 4 grams మధ్యలో అండి. చాలా రీజనబుల్గా లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి 916 అండి. అలాగే ఇవి చాంద్బలి 7.85 గ్రామ్స్ అండి. అలాగే నెక్స్ట్ ఈ బుట్టలు వచ్చేసి 3.653 గ్రామ్స్ అండి. అలాగే ఈ బుట్టలు కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి 3.657, సేమ్ ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంది వెయిట్. అలాగే ఈ ట్రేలో ఇంకా కొన్ని బుట్టలు ఉన్నాయండి, ఇవన్నీ చూడండి. ఇది వచ్చేసి జస్ట్ 2.474 గ్రామ్స్ అండి. ఇది డైలీ వేర్కి చాలా బాగుంటాయి, హెవీగా అండ్ సింపుల్గా. 3.4 గ్రామ్స్ ఉన్నాయండి ఇందాకటి బుట్టలు. అలాగే ఇవి వచ్చేసి 6 గ్రామ్స్ ఉన్నాయండి. అండ్ ఇవేమో ముత్యాలతో వచ్చాయి, ఇవి వచ్చేసి 5.7 గ్రామ్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా మిడిల్లో డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది చూడండి, ఇవి వచ్చేసి 4.9 గ్రామ్స్. ఇవన్నీ 916 KDM. And ఇవి వచ్చేసి ప్రజెంట్ 5820 రూపీస్కి పర్ గ్రామ్ ఉందండి రేట్. సో ఇవైతే ఆల్మోస్ట్ మొత్తం ఉన్న కలెక్షన్ అనమాట. అండ్ ఈ మిడిల్లో చూసారా, ఇది ఫ్లవర్ లాగా వచ్చి కింద బుట్ట వచ్చిందండి. అలాగే ఇవేమో బ్లాక్ బీడ్స్ లాగా, అంటే బ్లాక్ బీడ్స్ చైన్ పైకి బాగుంటుంది. ఇవి 6.1 గ్రామ్స్ ఉన్నాయి.
కింద చిన్న చిన్న బ్లాక్వి బీడ్స్ వచ్చాయన్నమాట. అలాగే ఇవేమో బాల్ చైన్ పైకి బాగుంటాయండి. ఇవి జస్ట్ 3 గ్రామ్స్ ఉన్నాయి, లైట్ వెయిట్. అండ్ ఈ లక్ష్మీ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి 4.3 గ్రామ్స్ అండి. అంటే ఇవి చూడ్డానికి చిన్నగా ఉన్నాయి కానీ మొత్తం మౌల్డింగ్ కదా, చాలా బాగున్నాయి, చాలా సాలిడ్గా కూడా ఉన్నాయి. కింద పర్ల్ ఏమో డ్రాప్ వచ్చింది. సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ ఈ గోల్డ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching. Bye bye.